మొత్తం హాయిగా ఫ్రీగా పొట్ట దగ్గరే నిండుగా తీసుకోవడం, పొట్టలే ముందుకు రానివ్వటం, వదిలేస్తూ పొట్టను వెనక్కి వెళ్ళనిస్తూ, వదిలేస్తున్నప్పుడు ఎలాగో ఎంటీ అయింది కదా, కాబట్టి పొట్ట లోపలికి వెళ్ళిద్ది. పొట్ట లోపలికి వెళ్ళనిస్తూ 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 పూర్తిగా వెళ్ళనిస్తూ కొద్దిగా టైట్ చేస్తూ వెళ్ళనిస్తూ పొట్టలో నుంచి వెనక వరకు కాన్సన్ట్రేషన్ చేయండి. అలా తీసుకుంటుంటే స్లోగా పొట్ట మధ్య నుంచి ముందుకు పొట్ట మొత్తంలోకి వదిలేస్తుంటే పొట్టను వెనక వెళ్ళనిస్తూ వెనక్కి వెళ్ళనిస్తూ వెనక్కి వెళ్ళనిస్తూ పొట్ట లోపల నుంచి వెనక వరకు కాన్సన్ట్రేషన్. ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేసినట్టు మళ్ళీ మొదలుపెట్టి క్లియర్గా ఫైవ్ రౌండ్స్ అలా చేయండి. శ్వాస తీసుకుంటూ పొట్ట ముందుకి, శ్వాస వదిలేస్తూ వెనకట, ఆ వెనక్కి లేనప్పుడు పొట్టలో నుంచి వెనక.